ఫ్రెండ్స్, ఆర్టీసీ బస్సుకి ఘోర ప్రమాదం, 70 మంది ప్రాణాలు గాల్లో. ఈ విషయాలను తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ప్రముఖ పర్యాటక ప్రాంతం సపుతారాలో ఆదివారం ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. సూరత్ నుంచి వస్తున్న లగ్జరీ బస్సు సపుతారా ఘాట్ సమీపంలో లోతైన లోయలో చిక్కుకుంది. ఈ ఘటనలో ఇద్దరు చిన్నారులు మృతి చెందారు. లగ్జరీ బస్సులో దాదాపు 70 మంది ప్రయాణికులు ఉన్నట్లు అంచనా. ప్రమాదంపై సమాచారం అందుకున్న సపుతారా పోలీసులు 108 బృందం సంఘటనా స్థలానికి చేరుకుంది. క్షతగాత్రులను సమీపంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించేందుకు చర్యలు ప్రారంభించారు. బస్సు ఆదివారం ఉదయం సూరత్ చౌక్ మార్కెట్ నుంచి సపుతారాకు పర్యటనతో బయలుదేరి తిరిగి సూరత్ వైపు వెళ్తుంది. మార్గ మధ్యలో వాహనాన్ని ఓవర్టేక్ చేస్తుండగా ముందు నుంచి వస్తున్న టెంపోను తప్పించే క్రమంలో అదుపు తప్పింది. అక్కడే ఉన్న రక్షణ గోడను ఢీకొని లోయలో పడింది. ప్రస్తుతం క్షతగాత్రులను చికిత్స నిమిత్తం తరలించే పనులు కొనసాగుతున్నాయి. ఈ సంఘటన తరపున మలేగాం జాతీయ రహదారి ఘాట్ వద్ద సపుతారాకు 2 కిలోమీటర్ల దూరంలో జరిగింది. ఈ పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఈ ప్రమాదం అంతా కూడా గుజరాత్లో జరుగుతున్నట్టు తెలుస్తోంది. ఫ్రెండ్స్, చూసారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ గురించి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.